అందరికీ నమస్కారం అండి. ఈరోజు మొగధీరుడు అనే కథ గురించి విందామా? పూర్ణమ్మ, రుద్రయ్య భార్యాభర్తలు. 10 ఏళ్ల నాడు పెళ్లి పందిరిలో ఇద్దరూ ఒకరికొకరు తగు చక్కగా కుదిరిపోయారని పెళ్లికొచ్చిన అమ్మలక్కలందరూ చాలా సంతోషించారు. కానీ క్రమంగా రుద్రయ్య దుర్వ్యసనాలకు లోనై ఆరోగ్యం చెడి కోపదారిగా తయారై చీటికి మాటికి భార్య పూర్ణమ్మ మీద చేయి చేసుకోసాగాడు. ఇది చూసి ఇరుగు పొరుగు వాళ్ళు రుద్రయ్యకు వ్యసనాల నుంచి, చెడు సావాసాల నుంచి బయటపడమని, ఏ తప్పు చేయని తాళికట్టిన ఇల్లాలను అలా హింసించడం రౌరవాది నరకాలకు కారణం అవుతుందని నయానా భయానా చెప్పి చూశారు. కానీ రుద్రయ్య, అది నా భార్య, కొడతాను, నిలువునా చీరేస్తాను, నరకాలు స్వర్గాలు అంటూ మధ్య నాకు నీతులు బోధించడానికి మీరెవరు అంటూ అందరినీ నానా తిట్లు తిట్టాడు. ఇలా ఉండగా ఒకనాడు పూర్ణమ్మ చెరువుకు బట్టలు ఉతకడానికి పోయినప్పుడు మాటల సందర్భంలో రుక్మిణమ్మ అనే ఒక పెద్ద ముత్తైదువుకు రోజు తన భర్త పెడుతున్న హింసల గురించి చెప్పుకున్నది. ఈ రుక్మిణమ్మ ఎంతో జీవితానుభవం గల మంచి వివేకవంతురాలు. పూర్ణమ్మ చెప్పినదంతా శ్రద్ధగా విన్న రుక్మిణమ్మ, నీ భర్త రుద్రయ్య దుందుడుకు ప్రవర్తన గురించి వాళ్ళు వీళ్ళు చెప్పగా విన్నాను. నీ కాపురం నిలవాలన్నా, భర్త చావు దెబ్బల నుంచి బయటపడాలన్నా నువ్వు కాస్త సాహసించాలి. అది నీ స్వభావానికి విరుద్ధమైనదైనా తప్పదు. కావాలంటే నువ్వెరిగిన పతివ్రతలందరికీ మనసులోనే నమస్కరించి చంపలేసుకో అంటూ రహస్యంగా ఏదో చెప్పింది. రుక్మిణమ్మ చెప్పింది వింటూనే పూర్ణమ్మ వెలవెలబోతూ, అవును పిన్ని, నువ్వు చెప్పింది సబబుగానే ఉంది. కానీ అంత సాహసం చేయగలనా అన్నది నా భయం. ఆయన పెట్టే బాధలన్నిటికీ విరుగుడు పుట్టింటికి వెళ్ళిపోవడమే సరైన మార్గమని అప్పుడప్పుడు అనుకుంటూ ఉంటాను అన్నది. అందుకు రుక్మిణమ్మ అయిష్టంగా తలాడించి, భర్త కోపదారని చేసే చేసే కాపురం వదిలి పుట్టింటికి పారిపోవడం ఏ ఆడకూతురు చేయరాని పని. పైగా నీ పుట్టిల్లు గురించి నాకు బాగా తెలుసు. నీకా ఇప్పుడు కని పెంచి పెద్ద చేసిన తల్లిదండ్రులు లేరాయే. ఇక ఉన్న ఒక్కగానొక్క అన్న వదిన. నీ అన్న నిన్ను తోబుట్టువని ఆదరించవచ్చు. మరి నీ వదిన మాటేమిటి అని ప్రశ్నించింది. ఆ ప్రశ్నతో పూర్ణమ్మకు తన తల్లిదండ్రులు పోయాక ఇప్పటి పుట్టింటి పరిస్థితులు ఎలా ఉన్నది గుర్తుకు వచ్చింది. తన అన్నా వదినల మధ్య ఉన్న అన్యోన్యతే అంతంత మాత్రం. అలాంటప్పుడు ఆ ఇంట్లో తన పరిస్థితి ఎలా మెరుగవుతుంది? ఇలా ఆలోచించిన పూర్ణమ్మ చివరకు రుక్మిణమ్మ సలహానే పాటించదలిచింది. ఆ రాత్రి రుద్రయ్య బాగా పొద్దుపోయాక తూలుతూ ఏదో గొణుక్కుంటూ ఇల్లు చేరుతూనే పెద్ద గొంతుతో ఎక్కడే పూర్ణి, ఎక్కడా అంటూ రెండుసార్లు కేకపెట్టి పూర్ణమ్మ రాకపోయేసరికి ఇంతవాణ్ణి మొగుణ్ణి పిలిస్తే పలకవా చూడు అంటూ మూలనున్న కర్ర తీసుకున్నాడు. ఆ వెంటనే పూర్ణమ్మ గబగబా గదిలోంచి బయటికి వచ్చి పూనకం వచ్చిన దానిలా ఊగిపోతూ, ఒరే రుద్ర, ఎన్నాళ్లుగానో గమనిస్తూనే ఉన్నాను. నువ్వు దుష్ట సావాసాలు మరిగి దుర్వ్యసనాలకు బానిసవడమే కాకుండా బంగారం లాంటి నా కోడల్ని రోజు ఎందుకు వేధిస్తున్నావు? ఇదిగో నీకు తగిన బుద్ధి చెప్పబోతున్నాను అంటూ రుద్రయ్య చేతిలోని కర్ర లాక్కుని అతడి వీపు మీద భుజాల మీద దభీ దభీమంటూ కొట్టసాగింది. రుద్రయ్య ఆ దెబ్బలకు ఓర్చుకోలేక పడకటింట్లో దూరి పట్టెమంచం కింద దాక్కున్నాడు. అయినా పూర్ణమ్మ అతన్ని వదలక, మంచం కింద దూరి దాక్కుంటావా, రా బయటికి రా అంటూ కర్రను తాటించింది. రుద్రయ్య పట్టెమంచం మీద గడగడ వణికిపోతూ, అమ్మా, ఈ క్షణం నుంచి నీ కోడలిని కొట్టనని, పల్లెత్తు మాట అననని నీ మీద ఒట్టేసుకుంటున్నాను. ఒక్క మాట, నా పేరు రుద్రయ్య, మొగధీరుణ్ణి. మంచం కింద నుంచి బయటకు రావడం రాకపోవడం అంతా నా ఇష్టం అన్నాడు. ఆ మాటలతో పూర్ణమ్మ కర్రను అక్కడే పారేసి నవ్వుకుంటూ ఇంటి నడవాలోకి వెళ్ళిపోయింది. ఈ కథ ఇంతటితో సమాప్తమండి. తిరిగి మరో మంచి కథతో కలుసుకుందాం.
నా కథలు కానీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.